ఫ్రెండ్స్, ఇవి బోడ కాకరకాయలు అంటారు. ఈరోజు బోడ కాకరకాయలు నేను ఫ్రై చేస్తున్నా. ఎట్లా ఫ్రై చేయాలనో చూపిస్తా. ఇప్పుడైతే బోడ కాకరకాయలు కడుక్కొని మంచిగా కోసుకుంటాం. ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం పొయ్యి మీద మనం ఏంటంటే మట్టి కుండ పెట్టేసి ఆయిల్ వేసుకుందాం. కుండ పెట్టి 4 స్పూన్లంతా ఆయిల్ వేసిన. ఆయిల్ అయితే వేసిన. ముందు ఏంటంటే కాగాలి కదా, మట్టి కుండ కొంచెం టైం పడుతుందని ముందే వేసిన నేను. మీకు నూనె వేసేది చూపెట్టలేదు కానీ నూనె మాత్రం వేసేసిన. ఇప్పుడు ఇందులో కొంతమంది జీలకర్ర ఆవాలు వేస్తున్నా. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని ఒక రెండు ఉల్లిగడ్డలు, చిన్న రెండు ఉల్లిగడ్డలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కరివేపాకు. ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు ఇవన్నీ అయితే ఇలా కలిపేసుకోవాలి. బోడ కాకరకాయలు చాలా మంచివి, రేటు ఉంటాయి. 200 కిలో అంట. 50 రూపాయలు పావు కిలో తీసుకొచ్చిన నేను. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా ఏగుతున్నాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఏగినాయి. ఇప్పుడు మనం ఇలా కాకరకాయ వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు కాకరకాయ మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు అయితే ఏవైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో, నేను ముందే మంచిగా కడుక్కొని కట్ చేసిన. మళ్ళీ మనం కోసి కట్ చేస్తే అవి అన్నీ విత్తనాలన్నీ ఇదైపోతాయి. ముందే శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని వేసేసుకోవాలి. ఇంకా కొంచెం అంత ఉప్పు చల్లుదాం. కొంచెం అంత ఉప్పు వేసిన. చిన్నగా మంట పెట్టుకోవాలి, మాడిపోకుండా. నేనైతే మూత పెడుతున్నా, ఆవిరికి మంచిగా ఉడుకుతాయని. అవి అయితే మంచిగా ఫ్రై అయ్యే వరకు మనం ఇంకొకటి చేద్దాము. ఇందులో ఒక్క చెంచా అంత జీలకర్ర వేసిన, ఒక పెద్ద ఎల్లిగడ్డ, ఒక పాయ. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం. ఇవి వేసేసుకొని మనం ఎల్లిపాయ కారం చేసుకోవాలి. ఎల్లిపాయ కారం వేస్తే చాలా బాగుంటుంది. ఇది నేను మిక్సీ పట్టుకొని వస్తాను. మిక్సీ పడదాం ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? ఎల్లిగడ్డ అయితే కారం పొడి, జీలకర్ర ఇవన్నీ అయితే పట్టుకొచ్చిన. ఒకవేళ కారం మనకు కావాలంటే మళ్ళీ కొంచెం మనం అది ఫ్రై అయిన తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇదైతే ఇట్లా పట్టి వేయాలి. ఫ్రెండ్స్, నేను మూత తీసి పక్కన పెట్టిన, ఎందుకంటే ఇట్లా పొగ వచ్చేస్తుంది, అందుకని మూత తీసి చూపిస్తున్నా మీకు. ఇట్లా ఏంటంటే కొంచెం మాడకుండా మూత పెడితే ఏంటంటే కొంచెం మన ఆవిరికి అవి కొంచెం ఇట్లా మగ్గినట్టుగా అవుతాయి అన్నమాట. మళ్ళీ మనం మూత పెట్టకుండా అట్లనే వేస్తే ఏమైపోతుందంటే అవి నల్లగా మాడు మాడుగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టకుండా పర్వాలేదు. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఒక చెంచా, చిన్న చెంచా అంతా పసుపు వేసిన. అవి పావు కిలో కాకరకాయలు కాబట్టి. ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మగ్గినాయి, ఇవి మగ్గినట్టయినాయి, ఇవి ఉడికినట్టున్నాయి కాబట్టి మనం మంచిగా ఫ్రై చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇది మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని మనం ఇప్పుడు ఏంటంటే ఏదైతే ఎల్లిగడ్డ కారం పట్టినామో ఎల్లిగడ్డ కారం అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇదే సరిపోతుంది, ఇక కారం ఏం అవసరం పట్టదు. కానీ అట్లా ఒకవేళ మన కారం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు కూడా, కానీ ఇదైతే నాకైతే సరిపోతుంది. ఎల్లిగడ్డలు కూడా ఎక్కువ అది ఉంటుంది కదా, మంచిది. ఎల్లిగడ్డ అయితే ఎంత తింటే అంత మంచిది హెల్త్కు. అసలు అయితే ఇప్పుడైతే చాలామంది ఎల్లిగడ్డలు తినాలని చెప్తుండ్రు. ఎల్లిగడ్డ తింటే ఏంటంటే హార్ట్ అటాక్లు చాలా వస్తున్నాయి కాబట్టి ఎల్లిగడ్డ కంపల్సరీ మార్నింగ్ ఎల్లిగడ్డ తినాలని చెప్తుండ్రు. ఏ కూరలో అయినా సరే ఎల్లిగడ్డ వేసుకోవాలి. నేనైతే ఇందులో ఎక్కువ వేసిన ఎల్లిగడ్డలు, ఒక గడ్డ వేసిన. ఇట్లా కలుపుకొని చిన్న మంట మీద మనం కొంతసేపు వీటిని వేంపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కొత్తిమీర వేస్తున్నా. ఫ్రై అయితే అయిపోయింది. కొత్తిమీర వేసేసి కలుపుకొని అన్నంలో వేసుకొని తిందాం. చాలా కమ్మగా వాసన వస్తుంది. ఎల్లిగడ్డ వేసినాం కదా, కమ్మగా వాసన వస్తుంది. ఇప్పుడు ఇది దింపి పక్కన పెట్టి మనం ఇప్పుడు అన్నంలో వేసుకొని కలిపి చూపిస్తాను చూడండి. టేస్ట్ చాలా బాగుంది. నేను కుండలో కూడా అన్నం వండిన, కుండలో అన్నం, బోడ కాకరకాయ ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కుండలో అన్నం ఎంత బాగుంది చూడండి. ఓకేనా? ఇప్పుడు కాకరకాయ కూర కూడా వేసుకుందాం. ఇప్పుడైతే నేనైతే కూర కూడా వేసుకుంటున్నాను. అంటే కూర అంటే ఫ్రై. ఇది ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా. లేచేసి రైస్లో వేసేసుకొని తింటాను. ఎంత బాగా ఫ్రై అయినాయి చూడండి, చాలా బాగా ఫ్రై అయింది. ఫ్రెండ్స్, మనం ఫ్రై చేసినాం కదా, అది కూడా కలిపి చూపిస్తున్నాం. ఎంత బాగా అయింది చూడండి, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. మీకు ఇలా నచ్చినట్టయితే మీరు కూడా ఇలా చేసుకొని తినండి. వీడియో ఇలా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.